మహారథి ఫణీంద్ర కవిత్వం కవితాగానం జీవనజ్యోతి.
శివునికి వాడేం తక్కువ కాదు. అదిగో ఇంకా కబ్జా కాని రుద్రభూమి, ప్రాణసంచారం లేని పవిత్ర తీర్థం, వెంటున్న బంధాలకు, ఊపిరిలేని వీలునామా రాసిన దేహాలకు మంటల స్నానాలు చేయించే అగ్నిగర్భ. అక్కడ కమిలిపోతున్న కళ్ళల్లో ముట్టించబడ్డ మృత్యుస్వప్నాలెన్నో, భాషలేని నిశ్శబ్దంలో దగ్ధమైన మహాకావ్యాల ఆనవాలు ఇంకెన్నో. ఎన్నెన్ని ఏడుపులు వింటున్నదో ఆ నేల, కన్నీళ్ళెన్నింకిపోతున్నాయో అక్కడ. అందరి బతుకులు ముగిసే జాగాలోనే వాడి జీవితం మొదలయ్యేది. వరి పండే నేలకేం తెలుసు బంజరుగోడు, వాడుకలో వేడుకగా ఉండేవాడికే మెరుక వల్లకాటి వాసం, కంకాల మాగాని సేద్యం. కైలాసానికి క్షేత్రపాలకుడని వర్ణించే వాడి బతుకులో ఏముంది? కాలుతున్న శరీరాలు, పిడికెడు బూడిద, మిగిలిన అస్థికలు తప్ప. ఎన్నొచ్చిపోయాయో చలిమంటలు, చలివేంద్రాలు. ఏ ఋతువు మార్చగలిగింది ఆ జీవనక్రమం? ఊర్లో ఏ ఇంట్లోనో కీడైతే గాని వెలగదు వెలివాడలో ఆ ఇంట పొయ్యి. వాడా ఊరి లెక్కకు రాడు, ఎవరింట్లో ఏ పిలుపుకీ నోచుకోడు. అయినా అందరి అంతిమ బంధువు వాడే. సంస్కారాలు ఆ చేతుల్లోనే. అయినోళ్ళు ఉండి వదిలేసిన పీనుగులకు సొంతోడవుతాడు. అనాథ శవాలకు ఆత్మీయుడవుతాడు. వీలైతే ఆ కళ్ళల్లోకి తొంగిచూడు. వేవేల దహనాలు చేసి చేసి ఖననం చేయబడ్డ వాడి మనసు ప్రళయానంతర మౌనంలా తోస్తుంది. కాష్టం కాలిన ప్రతిసారి రాక్షస బొగ్గును ఎత్తుతున్న ఆ చేతుల వణుకు తెలుస్తుంది. ఆదిలో వందలాది అక్షౌహిణుల దాడిలో గాయపడి అణువిస్ఫోటనాలు దాచి దాచి ఘనీభవించిన అగ్గి ప్రవాహంలా మిగిలిపోయింది వాడి మది. హృదయం ఉంటే వాణ్ణి కదిపి చూడు. చంపలపై ఏనాడో ఆగిన జలస్తంభాలు శిథిలాలై నేడు కానొస్తాయి. చేతగాని వాడిలా నిలబడ్డ ఆ గుండెల్లో అనేక అనేక సంద్రాలు ఘోషగా వినొస్తాయి. అందుకే నాకు అనిపిస్తుంది, అందుకే గరళం దాచిన శివుడికి వాడేం తక్కువ కాదని.